రాష్ట్రంలోని అన్ని పార్టీలను కలుపుకుని గోదావరి బనకచర్లపై పోరాడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అనుమతి లేకుండా ఏపీ ముందుకెళ్లడాన్ని పార్లమెంటులో ఖండిస్తామన్న సీఎం అవసరమైతే సుప్రీంకోర్టుకైనా వెళ్తామని అన్ని పార్టీల ఎంపీలతో జరిగిన సమావేశంలో స్పష్టం చేశారు. కృష్ణానదిని కలుపుతూ గోదావరి జలాలు తీసుకెళ్తే అభ్యంతరం లేదన్న నాటి కేసీఆర్ హామీలే నేడు తెలంగాణకు గుదిబండలా మారాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఏపీ సర్కార్ నిర్మించ తలపెట్టిన గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టుకు వ్యతిరేకంగా కేంద్రం వద్ద అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అమల్లో అడుగు ముందుకేసింది. ఇందుకు సంబంధించి సచివాలయంలో ప్రభుత్వం వివిధ పార్టీల ఎంపీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు రఘునందన్ రావు, డీకే అరుణ, బీఆర్ఎస్ ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, మజ్లిస్ నుంచి అసదుద్దీన్ ఓవైసీ హాజరయ్యారు. ఈ సందర్భంగా గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు గోదావరి బనకచర్ల ఏపీ ప్రతిపాదనలు, తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని వివరించారు. ఈ సందర్భంగా ఎంపీల నుంచి ప్రతిపాదనలు స్వీకరించింది. బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర కేంద్రం రాష్ట్ర ప్రభుత్వంపై నెపం మోసే ప్రయత్నం చేశారని సీఎం అభ్యంతరం వ్యక్తం చేశారు. సీమకు గోదావరి జలాల తరలింపుపై 2016లో బీజం పడిందని తెలిపారు. రాయలసీమను రతనాల సీమ చేస్తానని 2019 ఆగస్టు 13న కేసీఆర్ ప్రకటించారని సీఎం గుర్తు చేశారు. సీమకు గోదావరి జలాల తరలింపు కేసీఆర్, జగన్ ప్రగతి భవన్లో 4 సార్లు సమావేశమై 400 టీఎంసీలు రాయలసీమకు తరలించాలని నిర్ణయించుకున్నారని తెలిపారు. ఆనాడు సీఎం కేసీఆర్ చెప్పిన అంశాలే నేడు తెలంగాణకు గుదిబండగా మారాయని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు.
మొట్టమొదట 2016లో 3000 టీఎంసీల నీళ్లు వరద సముద్రంలోకి వెళ్తుందన్న ఫస్ట్ పాయింట్. ఈ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లాలని 2019లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ప్రగతి భవన్లో 4 సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి, ఆ సమావేశాలలో ప్రధానంగా, అంటే నేను ఎక్కువ డీటెయిల్ పోను కానీ ప్రధానంగా సహకరిస్తా రాయలసీమకు గోదావరి తరలింపు. మీటింగ్ మినిట్స్, రికార్డ్స్ డైరెక్ట్గా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పిన రికార్డ్స్ అన్ని మీకు పంపిస్తాను, అందరు సభ్యులకు పంపిస్తాను. నేను ఎవరినొకరినో కార్నర్ చేయడానికి, ఎవరొకరినో తప్పు పట్టడానికి చెప్తలేను. ఆంధ్రప్రదేశ్ ఏం డాక్యుమెంట్ చెప్పింది, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఎక్కడ క్లెయిమ్ చేస్తుంది? మేము ఆల్రెడీ ఆ మీటింగ్లో మేము ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకున్నాము, మేము చేసుకోవాలనుకుంటున్నాము. ఏందా మీ అభ్యంతరం? ఏం మాట్లాడుతున్నారు మీరు?
అన్న, ఇది పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం జరుగుతున్న మీటింగ్ అన్న. మా పార్టీ తరఫున మేము వాకౌట్ చేస్తున్నాం.
చాలా సంతోషం.
Thank you అన్న.
పోనీ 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 పోనీ, పాప ఆయన ప్రాబ్లమ్స్ అనుకుంటే. సో దీంట్లో ఇప్పుడు సింపుల్గా మీటింగ్ మినిట్స్ రెఫర్ చేసి తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ దీన్నే మనకు ఒక గుదిబండగా మార్చే ప్రయత్నం చేస్తుంది.
గోదావరి బనకచర్లపై అన్ని పార్టీలను కలుపుకొని ముందుకెళ్తామని సీఎం స్పష్టం చేశారు. అనుమతి లేకుండా ఏపీ ముందుకెళ్లడాన్ని పార్లమెంటులో ఖండిస్తామని తెలిపారు. రాజకీయ పోరాటంలో న్యాయం జరగకపోతే న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలిపారు.
నేను ఈ సమావేశంలో పాల్గొన్న అందరి సభ్యులను నేను కోరుకునేది ఒకటే, ఇది మూడు రకాల అప్రోచ్తో ముందుకెళ్ళాలి. ఒకటి టెక్నికల్, రెండు లీగల్, మూడు political. Political representations concern ministers దగ్గర మేము ఇప్పటి వరకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినాం, రిప్రజెంట్ చేసినాం. అయినా కూడా ఒక రకంగా మనం ఆశించిన మేరకు మనకు సహకారం అందుతలేదని మనకు ఒక అనుమానం ఉంది. నేను గారు ఇద్దరం సమయం తీసుకున్నాం. సిఆర్ పాటిల్ గారి దగ్గరికి వెళ్ళి వీటన్నిటిని కూడా రిప్రజెంట్ చేస్తాం. అక్కడ కూడా ఆగనన్నప్పుడు ఎట్లాగో జూలైలో పార్లమెంట్ సమావేశాలు వస్తున్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున జలశక్తి మినిస్టర్ కావచ్చు, ఫైనాన్స్ మినిస్టర్, ఎందుకంటే ఫైనాన్సింగ్ లేకుండా, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా, ఎందుకంటే దీంట్లో ఎన్విరాన్మెంట్ అనేది కూడా very important thing. Bhupendra Yadav గారు కన్సర్న్ మినిస్టర్ అనుమతులు ఇవ్వకుండా, అదేవిధంగా బ్యాంకుల నుంచి సపోర్ట్ లేకుండా finance minister, list of ministers నన్ను కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ అందరు అపాయింట్మెంట్స్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పార్లమెంట్ సమావేశాలలో అడుగుతాము. ఎవరు ఏ సమావేశాలు ఇచ్చినా నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిగతా ఇంపార్టెంట్ ఫంక్షనరీస్ ఢిల్లీకి వచ్చి అవసరమైతే 3-4 రోజులు ఢిల్లీలో ఉండైనా అందరినీ కలిసి మన స్టేట్ గ్రీవెన్స్ ఏముంది, మన ఇంట్రెస్ట్ ఏముంది, మన ఫండమెంటల్ రైట్స్ ఏమున్నాయి, వాటర్ లాస్ ఏం చెప్తున్నాయి అన్ని వాళ్ళకి వివరించి అన్ని రకాలుగా తీసుకున్నాం. ఇవన్నీ కూడా పొలిటికల్ ఫైట్. ఈ పొలిటికల్ ఫైట్లో కూడా మనకు ఒకవేళ రిలీఫ్ రాలేదు, మనం ఎఫెక్టివ్ ఆర్గ్యుమెంట్ వాళ్ళని కన్విన్స్ చేయలేకపోయినాం అంటే legal battle is there, that is final.
అంతకుముందు మాట్లాడిన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పోలవరం బనకచర్ల విషయంలో విభజన చట్టాన్ని ఏపీ ఉల్లంఘిస్తోందన్నారు. తెలంగాణ అభ్యంతరాల్ని పట్టించుకోకుండా కేంద్రం ముందుకెళ్లడంపై కార్యాచరణ రూపొందిస్తామని ఉత్తమ్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి కేంద్ర జలశక్తి మంత్రిని కలుస్తామని తెలిపారు.
కూడా అప్లై చేశారు. దాన్ని కూడా మేము అబ్జెక్ట్ చేసాం. మరి the problem is that central government appears to be going ahead despite our objections. Chief Minister గారు, నేను, all the concerned ministers, we are meeting in Delhi and putting our objection to all the issues again. Project మొదలు పెట్టగానే మా డిమాండ్ కేంద్ర ప్రభుత్వం దగ్గర Polavaram Banakacherla link proposal should be outrightly rejected and set aside. Polavaram Banakacherla link project వల్ల ఫ్యూచర్ లో ఎప్పటికి కూడా గోదావరి కావేరీ లింక్ అయ్యే అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏమంటుందంటే ఇక్కడికి వచ్చి ఎంత వరద నీళ్ళు ఉన్నా అది మావే, అది మేము మొత్తం వాడుకునే విధంగా ప్రాజెక్ట్ కడతాం. ఇది చట్ట వ్యతిరేకం, ఇది GWDT award కూడా వ్యతిరేకం. Andhra Pradesh would claim riparian rights on these water in any future tribunal.
ఇప్పుడు వాళ్ళు కృష్ణా ట్రిబ్యునల్లో ఇదే వాదన వినిపిస్తున్నారు, మేము గతంలో ఉపయోగించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకున్నాం కాబట్టి మాకు నీళ్ళు ఎక్కువ ఉండాలని. ఇది గోదావరి మీద కూడా కట్టుకునే విధంగా వాళ్ళు ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తున్నారు. ఆ లోవర్ రైపేరియన్ రైట్స్ తెలంగాణకు కూడా ఉండాలని చెప్పి మా వాదన. 28 మేకి సిఆర్ పాటిల్ గారు నాకు రిప్లై ఇచ్చారు, మీ లేఖ అందింది, మీరు చెప్పిన అన్ని విషయాలు మేము పరిగణలోకి తీసుకుంటున్నాం, మాకు డిపిఆర్ అందలేదు, మీ డిపిఆర్ మాకు అందిన తర్వాత whatever are the rules, agreements, guidelines దాని ప్రకారం పరిశీలిస్తామని మాకు చెప్పడం జరిగింది. కానీ మాకు అష్యూరెన్స్ ఇచ్చినా వాళ్ళు ఏ వేగంతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రపోజల్స్ ని ముందుకు తీసుకెళ్తున్నారో అది అత్యంత ప్రమాదకరంగా మేము భావించి ఇంకా సీరియస్ స్టెప్స్ తీసుకోవడానికి మేము ముందుకు పోతున్నాం.
సీఎంతో సంవాదం అనంతరం ఎంపీల సమావేశం నుంచి BRS MP Vaddiraju Ravichandra walkout చేశారు. సమావేశం పూర్తిగా రాజకీయ ఉద్దేశంతో జరుగుతోందని తెలిపారు.